నటి ప్రియమణి గురించి, ఆమె నటన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇంత టాలెంటెడ్ హీరోయిన్ని ఇప్పుడు ప్రేక్షకులు తిట్టిపోస్తున్నారు. ఇంతకీ ప్రియమణి చేసిన తప్పేంటి? పరుత్తి వీరన్ అనే తమిళ చిత్రానికి ఆమెకు జాతీయ ఉత్తమ నటి అవార్డు సాధించి తన జర్నీ గొప్పగా స్టార్ట్ చేసింది ప్రియమణి. ఈ ఒక్క సినిమా చాలు ఆమె ఎంత గొప్ప నటో చెప్పేందుకు. ఆ తర్వాత సౌత్ ఇండస్ట్రీని చుట్టేసింది ఈ భామ. హిందీలోనూ మంచి పాత్రలను సొంతం చేసుకుంటోంది. తెలుగులోనే ఆమె కెరీర్ స్టార్ట్ అయింది. ఎవడే అతగాడు అనే మూవీ ప్రియమణికి తొలి చిత్రం. పెళ్ళైన కొత్తల్లో యమదొంగ, నవవసంతం, హరే రామ్, మిత్రుడు, ప్రవరాఖ్యుడు, గోలీమార్ ఆమెను స్టార్ హీరోయిన్ చేశాయి. 2003లో మొదలైన ఆమె సినీ కెరీర్ ఇప్పటి వరకు అప్రతిహితంగా కొనసాగుతూనే ఉంది. ఏ ఒక్క ఏడాదికి కూడా ఆమె సినిమాలతో పలకరించకుండా లేదు. హీరోయిన్గా అవకాశాలు తగ్గిపోతున్నాయనుకున్న సమయంలో క్యాచీ కథలను ఎంచుకుంటూ ముందుకు సాగుతుంది. నారప్ప, విరాట పర్వం, కస్టడీ, జవాన్ ఇందుకు ఉదాహరణ. అలాగే ఓటీటీలో కూడా దుమ్ము రేపుతోంది. Family man, his story, Bhama Kalapam series సినిమాలు మంచి రివ్యూస్ సాధించాయి. పెళ్ళైతే అవకాశాలు తగ్గిపోతాయనే పదానికి ఈమె మినహాయింపు. అయితే ఇటీవల ఈమె నెగిటివిటీ మూటగట్టుకుంటోంది. దానికి కారణం Neru cinema. Mohan Lal, Jeethu Joseph court drama movie నేరులో ప్రియమణి పూర్ణిమ అనే క్యారెక్టర్లో నటించింది. ఇందులో నేరస్తుడి తరపున లాయర్గా ప్రియమణి వాదించడంతో ఆమెను తిట్టిపోస్తున్నారు ఈ చిత్రాన్ని చూసిన వీక్షకులు. అందులో విలన్ తప్పు చేశాడని తెలిసినా డబ్బు కోసం తన తండ్రి తరపున వకాల్తా పుచ్చుకొని ఆర్గ్యూ చేస్తుంది. ఆమె నటనకు మంచి మార్కులే పడ్డాయి. కానీ కొందరు పనిగట్టుకొని విమర్శిస్తున్నారు. హీరోయిన్ నెగిటివ్ క్యారెక్టర్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నారు. అది కేవలం నటనే అని మర్చిపోయి వ్యక్తిగత దూషణలు చేస్తున్నారు. బేబీ మూవీలో వైష్ణవి విషయంలో ఇదే జరిగింది. భిన్నమైన క్యారెక్టర్ చేస్తేనే నటిగా గుర్తింపు దక్కుతుంది. ఇలా ప్రియమణికి ప్రతికూలత వస్తుందంటే నటిగా 100% సక్సెస్ అయినట్లే. సో విమర్శలు మానేసి సినిమాను సినిమాగా చూస్తే వాళ్ళు కూడా కొత్తగా కనిపించేందుకు అవకాశం ఉంటుంది.